Hi friends, welcome to మన Ratnam Competitive channel. గత కొన్ని రోజుల క్రితం కూడా నేను మీకు చాలా స్పష్టంగా ప్రభుత్వం సర్కారు అన్ని రకాల ఉద్యోగాలకి జాబ్ క్యాలెండర్ను కూడా దృష్టిలో పెట్టుకుని మరి కోచింగ్ అనేది సర్కారు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది అని నేను మీకు గత కొన్ని రోజుల క్రితం ఈ విషయాలు చెప్పాను. కొంతమంది పట్టించుకున్నారు, కొంతమంది పట్టించుకోలేదు. ఆఫ్కోర్స్ ఇప్పుడు మీకు ఇక్కడ చూడండి, ఒక సువర్ణమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక అవకాశం అయితే కనుక వచ్చింది. మీకు అన్ని విషయాలని పూసకి గుచ్చినట్లుగా, అరటిపండు ఒలిచినట్లుగా ప్రతి విషయం కూడా మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. సో ఇప్పుడు మనకి అండి రాష్ట్రంలో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఆంధ్రాలో ప్రస్తుతము ఆ సర్కార్ అయితే కనుక సివిల్స్కి కోచింగ్ ఉచితంగా సివిల్స్కి కోచింగ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాదు, సివిల్స్కే కాదు, మీకు రాబోతున్నటువంటి ప్రతి పోటీ పరీక్షలకి సర్కార్ అయితే కనుక ఖచ్చితంగా చక్క ఇస్తుంది. మనకున్నటువంటి స్టడీ సర్కిల్ నేను వాటి వివరాలు చెప్తాను ఈ వీడియోలో, అర్థమైందా? సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్లో జరుగుతున్నటువంటి దోపిడీ, అర్థమైందా? ఇవే కాకుండా ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్లో జరుగుతున్నటువంటి దోపిడీ ఉంది. రెండోదిగా దోపిడీతో పాటుగానే అక్కడ పోతున్నటువంటి ఆయా పరిస్థితులు, ఆయా ప్రభావాలు మీరు చూడండి. సెంట్రల్లోనే మనం ఢిల్లీలోనే చూసాం. ఎస్పెషల్లీ ఏపీలో అయితే కనుక ఆంధ్రాలో ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ యొక్క నిర్వాకాలు, నేను పలానా కోచింగ్ సెంటర్ అనా పలానా డైరెక్టర్ అని నేను మీకు చెప్పట్లేదు, కానీ జరుగుతున్నటువంటి పరిస్థితి అనేది దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి గ్రూప్ టూ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంటు సో ప్రతి కోచింగ్ సెంటర్స్ మీద నిఘా పెట్టింది. సో ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఉచితంగా సర్కార్ అయితే కనుక కోచింగ్స్ అనేది స్టార్ట్ చేసింది. ఇది ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్నది. మనకి విజయవాడ ఎన్టీఆర్ జిల్లా గుర్తుపెట్టుకోండి, నాకు ఎన్టీఆర్ జిల్లా ఒకటి, అలాగే మనకి ఏలూరు జిల్లా, ఏలూరు జిల్లా ఎన్టీఆర్ జిల్లా కోఆర్డినేటర్ గారు మనకి నాకు సాగర్ గారు బాగా తెలుసు ఆయన. సో ఎప్పటి నుంచో నేను బీసీ స్టడీ సర్కిల్స్లో అక్కడ క్లాసులు చెప్తూ ఉన్నాను. అలాగే ఏలూరు జిల్లాకు వచ్చేటప్పటికి పురుషోత్తం గారు కోఆర్డినేటర్ గారు ఎవరంటే అక్కడ పురుషోత్తం గారు. సో ఏలూరు కూడా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నటువంటి అనుభవం. మీకు ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ అండి, ఇది సివిల్ సర్వీసు. సో చెప్తాను, జాగ్రత్తగా మీరు వినండి. చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు కదా, మీకు డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ స్టడీ సర్కిల్ విజయవాడ విజయవాడ వారి ఆదేశాల మేరకు సివిల్ సర్వీస్ పరీక్షకు ఉచిత శిక్షణ ఇవ్వడానికి దరఖాస్తులను స్వీకరించుటకు గడువును పొడిగిస్తున్నట్లు శ్రీ యువత ఇక్కడ మీరందరూ కూడా తెలుసుకోవాలి అని. అలాగే వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆంధ్రప్రదేశ్ అమరావతి వారి తెలియజేయుచున్నారు. కావున అర్హత కలిగినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ కులములకు చెందిన విద్యార్థిని విద్యార్థులు సో మూడు అంటే డిసెంబర్ మూడవ తారీఖున డిసెంబర్ మూడవ తారీఖు లోపల వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అంటే బీసీ స్టడీ అండి. సో బీసీ స్టడీ సర్కిల్స్ అలాగే దరఖాస్తులను అంటే కార్యాలయాలకు ఏం చేయాలి మీరు సమర్పించాలి. దీని మీద ఎవరైతే సమర్పిస్తారో, ఎవరైతే మీరు అప్లై చేస్తారో మూడవ తారీఖు లోపల, సో మనకి పొడిగించారు, టైం పొడిగించారు కాబట్టి ఏడవ తారీఖున స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. వేటి మీద ఉంటుంది సార్ అని చాలామందికి డౌట్ కూడా రావచ్చు. వేటి మీద అంటే ఇక్కడ మీకు సాధారణంగా యాప్టిట్యూడ్ అంటే సివిల్ సర్వీసులో ఉన్నటువంటి నూట యాభై మార్కులకి ఏవైతే ఉన్నాయో మీకు అవే ఉంటాయి. జనరల్ స్టడీస్ పర్పస్ ఏనండి, అర్థమైందా? సో అర్థమెటిక్, రీజనింగు ఇవే ఉంటాయి. పేపర్ వన్, పేపర్ టూ మనం సివిల్స్లో ఉన్నటువంటి పేపర్ వన్, పేపర్ టూ ఎలా ఉందో యాజ్ ఈజీగా ఉంటాయి. దీనికో పెద్ద కష్టపడి ఏముండదు, సిలబస్ ఏముండదు, సివిల్స్ రాస్తున్నాం, అర్థమైందా? నువ్వేదో టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తలా కాబట్టి మరీ తెలియకుండా బొత్తిగా ఎవరు ఉండరు. సో స్క్రీనింగ్ టెస్ట్లో ఎవరైతే స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించబడును ఒక ప్రకటన ద్వారాగా మీకు తెలియజేస్తా ఉన్నారు. కావున అర్హత కలిగినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీమతి కె లక్ష్మీదేవి గారు, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ మరియు సాధికార అధికారి, ఏపీబీసీ స్టడీ సర్కిల్, ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ ఈ ప్రకటనలో తెలియజేయడమైనది. పూర్తి వివరాలకు ఇక్కడ ఉన్నటువంటి అడ్రస్ అండి, అదేవిధంగా అడ్రస్ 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 వచ్చేప్పటికి స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా అభ్యర్థుల ఎంపిక జరుగును. స్క్రీనింగ్ టెస్ట్ ద్వారాగానే అభ్యర్థులకు ఎంపిక జరుగుతుంది. అలాగే వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ సాధికారిత అధికారి, సో అలాగే ఎన్టీఆర్ జిల్లా Vijayawada A P B C study circle door number డెబ్బై నాలుగు రెండు వన్ బై ఫైవ్ ఒకటి బై ఐదు అశోక్ నగర్ డోర్ నంబర్ ఇక్కడ అశోక్ నగర్ డోర్ నంబర్ డెబ్బై నాలుగు రెండు ఒకటి బై ఐదు పండరీపురం రోడ్, పండరీపురం అండి, పండరీపురం రోడ్డు నంబర్ ఎనిమిది విజయవాడ. సో ఇక్కడ ఫోన్ నంబర్లు ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు దయచేసి, ఓకేనా? ఫోన్ నంబర్లు మూడు నంబర్లు ఉన్నాయి.
Double nine double six eight four double nine three seven. మళ్ళీ చెప్తున్నా, double nine double six eight four double nine three seven ఒకటి. రెండవ number nine five zero nine five zero five zero nine four three four nine, అదేందో అది. ఇక మూడు eight six triple eight eight six triple eight double five two double five double five two double five eight six triple eight eight six triple eight double five two double five. Okay, so ఈ నంబర్లకు మీరు కాల్ చేసి చక్కగా మీరు వివరాలు కూడా అడగవచ్చు. అలాగే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, అంతేగాని బయటికి వెళ్ళి లక్ష లక్షలు కట్టడం కాదు. అది చాలామంది చేసేటువంటి మిస్టేక్స్ అండి. అలాగే ఏలూరు అండి, ఏలూరు ఇక్కడ బీసీ సంక్షేమ శాఖ మంత్రి, ఇక్కడ సాధికారత అధికారి మేడం గారి పేరు నా ఆర్వి నాగమణి గారు అండి. అదేనా నాగమణి గారు. అర్హులైనటువంటి వాళ్ళు మీరు ఇక్కడికి మనకి బీసీ స్టడీ సర్కిల్ ఉంది ఏలూరులో ఉన్నటువంటి ఏలూరులో ఉన్నటువంటి ఎక్కడ అంటే అది ఏలూరు ఫైవ్, ఏలూరు ఐదవ డివిజన్లో వెన్నపల్లి వారిపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పాఠశాల ఆవరణలో బీసీ ఆధ్వర్యంలో ఇక్కడ అందజేయాలి. కొన్ని మనకి ఇవ్వడం కూడా జరిగింది. సో ఏలూరు ఏలూరు సంబంధించినటువంటి అయితే మీకు నంబర్లు చెప్తానండి. Eluru eight six eight six one eight six eight six one eight double zero one eight. అలాగే ఇంకొక number nine zero three zero two double one nine two zero. ఇది ఏలూరు అండి, అదే ఏలూరు. సో కొంత మనకు అవకాశాలు వచ్చినప్పుడు అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలి. అలా ఎవరైతే ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకుంటారో నిజంగా వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా ఎప్పుడైనా అవకాశాల కోసం వెతుక్కోవడం కాదు, అవకాశం వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకున్నవాడు గొప్పవాడు.